Telugu DSC previous papers and answers. Please subscribe my channel. Thank you. అభ్యాసాలలో ఇచ్చిన పదాలను ఉపయోగించి సొంత వాక్య ప్రయోగం చేయడం అనేది ఏ భాషా సామర్థ్యానికి చెందినది? ఆప్షన్ 2 పదజాల అభివృద్ధి. తే, ఇతే, అయితే ప్రత్యయాలు వీటిని తెలుపుతాయి. ఆప్షన్ 3 కార్యకరణ సంబంధాన్ని. మృద్ఘటము ఈ పదంలోని సంధి పేరు జస్వత్ సంధి. గిరి కార్ముకము ఈ పదంలోని సమాసం రూపక సమాసం. చిరవాంఛ దీర్ఘశ్రమ ఇలా వ్యర్థమైపోతున్నందుకు చాలా చాలా కుములిపోతున్నాడతను ఈ వాక్యాలు గల పాఠం గులాబీ అత్తరు. అవును, నా మొహాన్ని మీరు స్పష్టంగా చూడాలంటే అర్ధరాత్రి దాకా ఆగాలి ఈ మాటలు అన్నది రోడ్డు. కన్నెగంటి హనుమంతు స్వగ్రామం. ఆప్షన్ 2 మించాలపాడు. భూపసభ అర్థం ఆప్షన్ 4 రాజ్యసభ. యుక్తి నానార్థాలు ఉపాయం, నేర్పు. కింది పాత్రలను సంబంధమున్న పాఠ్యభాగంతో జతపరచండి. ఆప్షన్ 2 రైట్ ఆన్సర్. శుద్ధోదనుడు దయ, బీర్బల్ కాకుల్లెక్క, కాంతమ్మ వింతలోకం, ప్రజ్ఞ బంగారు పాప. రవము పర్యాయ పదాలు ధ్వని, శబ్దం. అబ్బురమగు శాంతి చంద్రికల భూమి ప్రపంచ చరిత్రలోన బంధురా ఈ వాక్యంలోని అలంకారం రూపక అలంకారం. కింది పద్య పాదాలను సరైన క్రమంలో అమర్చండి. ఆప్షన్ 1 ఈ, ఈ, ఆ, ఆ. గూయుచు నేల దూకుచును గుంపులు గూడి కపీంద్రులెంతయున్ ఈ పద్యపాదం ఉత్పలమాల. గిడుగు రాజేశ్వరరావు గారి రచన చిలుక సందేశం. రక్షణకు పూనుకొను అను అర్థంలో ఉపయోగించు జాతీయం కొమ్ముగాయు. 1000 రూపాయలు ఇస్తావా, ఈ చెట్టు నీడ నీదైపోతుంది అని నీడ ఖరీదు కథలో వీరు వీరితో అన్నారు. పాపయ్య శివయ్యతో. కింది వాటిలో సత్యాలను గుర్తించండి. ఆప్షన్ 2 ఆ, ఈ. గోటి పదంలో ఉపవిభక్తి టి, పట్టి అనేది పంచమి విభక్తి ప్రత్యయం. క్షమ అను పదమునకు వ్యుత్పత్తి భారం వహించడంలో ఓర్పు గలది. లలిత పాటను పాడింది, లలిత పాట పాడింది ఈ వాక్యాలలో ఆప్షన్ 3 ఆ ఆలు రెండు సత్యాలు. విద్యార్థి సాహిత్య రచనల్లో విమర్శనా దృక్పథం కలిగి ఉంటాడు. ఈ స్పష్టీకరణ లక్ష్యం భాషా అభివృద్ధి. వ్యాసాన్ని ఏదేని ఒక చరిత్రాంశం అని నిర్వచించింది ఆంధ్ర వాచస్పత్యం. ముష్టి ఈ పదానికి నైఘంటిక అర్థం పిడికిలి, ఇప్పుడు భిక్షము అనే అర్థంలో స్థిరపడింది. ఈ అర్థ విపరిణామం లక్ష్యార్థ సిద్ధి. భాషను పిల్లలు అధికంగా నేర్చుకునేది సందర్భాల సృష్టి ద్వారా. మీ తరగతిలో పాటలు పాడే పిల్లవాడి నైపుణ్యాన్ని గురించి ఒక పేరా రాయండి. ఈ ప్రశ్న పరీక్షించే నైపుణ్యం ప్రశంస.
పరస్పర చర్య ద్వారా అభ్యసనానికి ఉపయోగపడే ఉపకరణం? ఆప్షన్ 4 కంప్యూటరు. ద్వితీయ భాషగా తెలుగు బోధించేటప్పుడు సాధించవలసిన విలువలలో ఇది ఒకటి. ఔపచారికాలు. ఆంధ్రప్రదేశ్లోని తోలుబొమ్మలాటకు ఒరిస్సాలో పేరు కందాయి. మాగధి దీనికి చెందిన భాష ప్రాకృతము. సర్వశిక్ష అభియాన్ లక్ష్యాలలో ముఖ్యమైనది నాణ్యమైన విద్యను అందించడం.